ఎన్నికల నియమ నిబంధనలు పాటించి ఎన్నికలు సజావుగా సాగేందుకు అందరూ సహకరించాలని తిరుపతి నియోజకవర్గం election returning officer Tirupati municipal corporation commissioner Aditi Singh I A S తెలిపారు. తిరుపతి అర్బన్ ఎంఆర్ఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయంలో గురువారం తిరుపతి రిటర్నింగ్ ఆఫీసర్ అదితి సింగ్ ఐఏఎస్ మీడియాతో మాట్లాడుతూ ఏప్రిల్ పద్దెనిమిది గురువారం నుండి నామినేషన్లు స్వీకరించడం ప్రారంభమైందని, ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్ పత్రాలు సమర్పించవచ్చునని తెలిపారు. ప్రభుత్వ సెలవు దినాలు ఆదివారం నామినేషన్ల స్వీకరణ ఉండదన్నారు. ఇరవై ఆరవ తేదీ నామినేషన్ పత్రాలను పరిశీలించడం జరుగుతుందన్నారు. ఇరవై తొమ్మిదవ తేదీ నామినేషన్లు ఉపసంహరణ ఉంటుందన్నారు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఐదు వేలు, ఇతరులు పదివేల రూపాయలు నామినేషన్ వేసేటప్పుడు చెల్లించాల్సి ఉంటుందన్నారు. మే పదమూడవ తేదీ ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుందన్నారు. ఎన్నికల కమిషన్ రూపొందించిన నియమ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలన్నారు. నామినేషన్లు స్వీకరించేందుకు తిరుపతి అర్బన్ ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయంలో అన్ని ఏర్పాట్లను సిద్ధం చేశామని తెలిపారు. నామినేషన్లు సమర్పించేందుకు అభ్యర్థితో పాటు నలుగురు వచ్చేందుకు మాత్రమే అవకాశం ఉందన్నారు. ఎన్నికలు సజావుగా జరిగేందుకు అందరూ సహకరించాలని తిరుపతి నియోజకవర్గం election returning officer Tirupati municipal corporation commissioner Aditi Singh తెలిపారు.
అభ్యర్థులు ఫామ్ టూ బి ద్వారా నామినేషన్ ఫైల్ చేసుకోవచ్చు. ఫామ్ టూ బితో పాటు form twenty six affidavit, notarized affidavit కూడా సబ్మిట్ చేయాలి. Along with that, oath oath has to be taken by each and every candidate. దాంతోపాటు సెక్యూరిటీ డిపాజిట్ పదివేల security deposit, S C S T candidate ఉంటే ఐదు వేల సెక్యూరిటీ డిపాజిట్ ఇవ్వాల్సి ఉంటుంది. అభ్యర్థి ఈ నియోజకవర్గంలో ఓటర్గా నమోదు కాకపోతే, వేరే నియోజకవర్గం ఎక్కడైనా వాళ్ళు నమోదు అయి ఉంటే, అక్కడ నుంచి certified copy of extract extract of electoral roll కూడా ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. స్క్రూటినీ డేట్ ఇరవై ఆరు April, twenty sixth April is the scrutiny date, eleven o'clock నుంచి at Tahsildar Tirupati Urban office. Last date of withdrawal మనకి twenty ninth April twenty twenty four till three P M. If election is contested, then date of poll will be thirteenth of May and election will be conducted from seven A M in the morning to six P M uh, in the evening. Thank you. ఎవరు
దొంగ ఓట్లు
ఆల్రెడీ అది ఎంక్వైరీలో ఉంది. సో
స్టార్ట్ అవుతుంది.
చనిపోయిన ఓట్లు ఇంకా కొన్ని డిలీట్ చేశారు.
ఇప్పుడు డిలీషన్స్ మనకి ఎలక్షన్ అనౌన్స్ అయినప్పటి నుంచి మనం ఆపేసాము as per E C I guidelines. So అప్పుడు నుంచి we have not done deletions till sixteenth of March. వచ్చిన ఫామ్స్ మాత్రమే మనం ఫామ్ సెవెన్ డిస్పోజ్ చేసాము. సో the ఇప్పుడు ఇప్పుడు కూడా కొన్ని కేసెస్ ఉంటే, దాని తర్వాత ఎవరైనా చని చనిపోయారు అంటే అప్పుడు ఏఎస్డి లిస్ట్లో వాళ్ళని పెడతాము.
మీరు ఎంతవరకు తీశారు? మీరు ఛార్జ్ తీసుకున్న తర్వాత ఇష్యూ వచ్చింది కదా, నల్లనోట్లు బయటకు వచ్చింది. మీరు ఎంతవరకు డిలీషన్ చేశారు?
మనం we have done around five thousand five hundred deletions, five thousand five hundred voters around we have deleted.
Deletion list public domain ఎందుకు పెట్టలేదు? అంటే ఈ విపక్షాలు అడుగుతున్నారు, లిస్ట్ ఇవ్వండి అని.
So ఇది
ఎందుకు ఇవ్వలేదు?
అంటే ప్రతి ప్రతి week we have been conducting political party meeting. So ప్రతి పొలిటికల్ పార్టీ మీటింగ్లో కూడా వాళ్ళతో డేటా షేర్ చేయడం జరుగుతుంది. Each and every recognized political party, they are aware how many deletions we have made. We have shared data transparently to all recognized political parties.
Madam, ఫైనల్గా లిస్ట్ ఇప్పుడు ఫైనల్ లిస్ట్ అయిపోయింది మేడం. ఇప్పుడు ఆఫ్టర్ రిలాక్సేషన్ ఇచ్చారు అప్ టు ఫిఫ్టీన్.
So sixteenth March వరకు డిలీషన్స్, కరెక్షన్స్ అన్నీ ఆపేసాము.
ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఓటర్ లిస్ట్ ఏమో
కానీ form six additions, form eight shifting ద్వారా ఎడిషన్స్ కూడా ఇప్పుడు ఫోర్టీన్త్ మార్చ్, ఫోర్టీన్త్ ఏప్రిల్ వరకు వచ్చిన ఫామ్స్ మనం టిల్ ట్వంటీ సెకండ్ డిస్పోజ్ చేస్తాము. సో ట్వంటీ సెకండ్ వరకు మన దగ్గర టైం ఉంది to dispose. So actually twenty మనకి లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్ వరకు we can dispose the forms. After that, final roll will be roll will be finalized.
Complicated booth booth మీరు ఫైండ్ అవుట్ చేశారు కదా, ఎన్ని ఉన్నాయి?
That list we have submitted. So మనకి అబ్జర్వర్ కూడా వచ్చినప్పుడు we'll discuss and then we'll share the details.
Finalise అవ్వలేదు.
Already we have finalized, we have to show it to observer once, then we will share the details.
వాళ్ళకు లైజన్ మేడం, మీడియాతో లైజన్ లేదు పూర్తిగా. నేను ఏదైనా అంటే యాజ్ ఆర్ఓగా మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలన్నా ఎవరిని అప్రోచ్ అవ్వాలి?
సో మనం ప్రెస్ నోట్ అప్పుడప్పుడు ఇస్తున్నాము, మీరు కూడా రావచ్చు.
మా రిక్వైర్మెంట్ వేరే ఉంటుంది.
ఓకే ఓకే మనం we'll we'll keep one person.
అంటే previous Commissioners కానీ ఆ రోజు ప్రస్తుతం బాగా రిలేటివ్ మెయింటైన్ చేశారు. మీరు ఛార్జ్ తీసుకుంటే ఇదే మాకు కనిపిస్తుంది.
Okay okay
అంటే చాలా problem అవుతుంది మేడం. ఎందుకంటే ఇవాళ మీరు ఫోన్ లిఫ్ట్ మీరు లిఫ్ట్ చేసే పరిస్థితిలో ఉండరు. ఆ, కింద మీ కింద పనిచేసే ఆఫీసర్లు ఎవరైనా కావచ్చు, అంటే ఏఐఆర్ఓస్ ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఆ, మీ కన్సర్న్ లేకుండా ఇవ్వడానికి ఉండదు అవకాశం. మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ మాకు యూజ్ అవుతుంది, అంటే ఇర్రిలవెంట్గా ఉంటుంది.
okay okay
మాకు ఏదైనా అవసరమైనప్పుడు మేము ఎవరిని కనుక్కోవాలి, ఎలా చేయాలి అంటే ఎలక్షన్ అధికారులు
ठीक है, మనం ఒక లై ఓకే లైజనింగ్ ఆఫీసర్ మనం పెడతాము మన ఆఫీస్.
మీ కన్సర్న్ తీసుకొని వాళ్ళు ఇస్తారు సార్.
ఓకే ఓకే ఏ డేటా?